ధరణి తనకు నచ్చని పెళ్లిపీటలపై కూర్చున్న వేళ గగన్ వర్మ ఒక్కసారిగా వచ్చి తాళుకట్టి తనదిగా చేసుకుంటాడు. అందరి ముందు she is mine అని ప్రకటిస్తాడు. ధరణి తండ్రి సైతం అతని ఎదుట బలహీనంగా మాడిపోతాడు. ఎందుకంటే గగన్ ఒక పెద్ద వ్యాపార సామ్రాజ్యానికి వారసుడు. ధరణి భయం, అయోమయంతో గగన్ ఇంటికి వస్తుంది. అక్కడ మాళవిక ఆమెను కోడలిగా స్వాగతిస్తుంది. కాని ధరణి మనసులో అనుమానాలు తొరగవు. ఎందుకు తనని ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నాడు? నిజంగా తనన్ను ప్రేమిస్తున్నాడా? లేక మరేదో కారణముందా? గగన్ మాత్రం తన ప్రత్యేకమైన రీతిలో ఆమెను కాపాడుతూ దగ్గర చేస్తూ ఉంటాడు. ఒక్కో క్షణం అతని ధైర్యం, రక్షణ ధరణి గుండెల్లో కొత్త అనుభూతిని కలిగిస్తుంది. కాని ధరణి తెలుసుకుంటుంది, గగన్ ఇలా ఆకస్మికంగా పెళ్లి చేయడానికి వెనుక ఒక పెద్ద రహస్యం ఉందని. ఒకవైపు గగన్ చూపించే ప్రేమ, రక్షణ, మరోవైపు అతని వెనుక దాగిన రహస్యం. ధరణి తన మనసు తెరవగలదా? గగన్ నిజంగా ఆమె కోసం ఆకాశం నుంచి ధరణికి దిగాడా? లేక ఇంకో ఆట మొదలైందా? ఈ ప్రేమ కథలో ప్రతి మలుపు కొత్త రహస్యాన్ని బయటపెడుతుంది. చివరికి ప్రేమ గెలుస్తుందా, లేక రహస్యమే అన్నింటినీ నాశనం చేస్తుందా అనేది వినాల్సిందే.
Install Adhitya FM app now on Play Store and listen to all Telugu stories for free.